జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ వైజాగ్ పోర్ట్ అమిగోస్ ఆధ్వర్యంలో 120 మంది అనాథలకు ఉచిత చలనచిత్ర ప్రదర్శన నిర్వహించారు. ప్రముఖ సినీ నటుడు ప్రభాస్, దీపికా పదుకొనె, అమితాబ్ బచ్చన్ ముఖ్య పాత్రలో నటించిన కల్కి చిత్రం మహాభారతానికి సంబంధించినది కావడం తెలిసిందే. పిల్లల కథలోని నీతి ఇంకా విలువల గురించి మరింత తెలిపే విధంగా విశాఖ నగరంలోని రమాటాకీస్ థియేటర్లో ఈ సినిమా ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి హాజరై పిల్లలతో కమిషనర్ ముచ్చటించారు. అనంతరం జేసీఐ సభ్యులను అభినందించారు. అనంతరం సిపి మాట్లాడుతూ అనాథలకు ఆహ్లాదకరమైన విద్య, వినోద అనుభవాన్ని అందించడానికి జేసీఐ వైజాగ్ పోర్ట్ అమిగోస్ ఈ కార్యక్రమం నిర్వహించిందని, అనాథ పిల్లలు ఈ సినిమా నుంచి విలువైన పాఠాలు నేర్చుకోగలరని, వారు తమ జీవితాలను చిత్తశుద్ధి, కరుణతో జీవించడానికి ప్రేరణ పొందాలని సంస్థ భావించడం గొప్ప విషయమని అన్నారు. గౌరవ అతిథిగా హాజరైన శివాజీ బుద్ధరాజు మాట్లాడుతూ అద్భుత కార్యక్రమాన్ని రూపుదిద్దిన జేసీఐ పోర్ట్ అమిగోస్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రెసిడెంట్ భార్గవ్ మహర్షి, కార్యదర్శి సంతోష్ కుమార్, పూర్వ అధ్యక్షులు మాధురి సామినేని, చంద్రమౌళి, సాయి వర్మ తదితరులు పాల్గొన్నారు.
అనాథ పిల్లలకి మనం అందరం చాలా సహాయం చేస్తూ ఉంటాము. బట్టలు, బుక్స్, గవర్నమెంట్ ఫుడ్, హాస్టల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. బట్ స్కూల్ ఎడ్యుకేషన్ కాకుండా అవుట్ సైడ్ వరల్డ్ ఎక్స్పోజర్ ఉండాలి పిల్లలకి. దాని ద్వారా వాళ్ళు మూవీ అనేది వాళ్ళకి పేరెంట్స్ లేకపోవడం వల్ల వాళ్ళు బయట ఏమీ ఎఫోర్డ్ చేయలేకపోతారు. సో అలాంటి వాళ్ళకి లైఫ్లో ఒక పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేసి మేము 4 ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము. సక్సెస్ఫుల్లీ రన్నింగ్ అండ్ కిడ్స్ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. Every year they will be looking forward ఈ ప్రోగ్రామ్ కోసం. సో మూవీ కూడా సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి అందులో నుంచి వాళ్ళు నేర్చుకునేలాగా ఉండాలి అని చెప్పి మంచి మూవీ సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు అలాగే కల్కి చూసుకుంటే మహాభారతం గురించే మ్యాక్సిమం దాని బ్యాక్గ్రౌండ్ అంతా ఉంటుంది. సో అది పిల్లలు ఒక ఇన్స్పిరేషన్గా కూడా తీసుకుంటారని భావిస్తున్నాము. దాని ద్వారా తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు మనకి చీఫ్ గెస్ట్లుగా ఉన్నారు, చాలామంది స్పాన్సర్స్ ఉన్నారు ఈ ఈవెంట్కి. సో ఎవ్రీ ఇయర్ ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరుగుతుందంటే మాకు స్పాన్సర్స్, మా ఆర్గనైజేషన్, మా మెంబర్సే కారణం. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు అనాథ పిల్లలకు ఈ కల్కి మూవీ చూపెడుతున్నారండి. ఈ వైజాగ్ పోర్ట్ అమిగోస్ ఫుల్గా అప్రిషియేట్ చేస్తున్నా. ఇది చాలా మంచి ఎండెవర్. ఇప్పుడు కల్కి ఫిల్మ్ చూస్తే ఈ యుద్ధం జరుగుతుంది ఎందుకు? రేపటి కోసం. ఈ అనాథ పిల్లలకు సాయం మనం ఎందుకు చేస్తున్నాం? ఎందుకు చేయాలి? రేపటి కోసం. ఎందుకంటే అనాథ పిల్లలకు సరిగ్గా చదువు చెప్తే, సాయం చేస్తే, మంచి భోజనం, మంచి అకామిడేషన్, మంచి ట్రైనింగ్, మంచి కల్చర్ ఇవన్నీ ఏర్పాటు చేస్తే రేపటి సిటిజన్స్, రేపటి కోసం వాళ్ళు మంచి సిటిజన్స్గా తయారవుతారు. మంచి engineers, doctors, lawyers, chartered accountants, civil servants. వాళ్ళు మన వైజాగ్కి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి పేరు తీసుకొస్తారని ఈరోజు రేపటి కోసం ఈ endeavour, I'm congratulating the sponsors, the organizers, everyone. Please keep it up, and from police side will give you full support. Thank you, all the best.
I'm Bhargav Maharshi, JCI international NGO ఆర్గనైజేషన్లో వైజాగ్ లోకల్ ఆర్గనైజేషన్లో ప్రెసిడెంట్ని. ఈరోజు ఆర్ఫన్స్ అందరికీ కూడా మూవీ చూపించడం జరుగుతుంది. పాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. యూనిక్ ప్రోగ్రాము అంటే ఆర్ఫన్స్కి ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫుడ్ ఇవ్వడం జరుగుతుంది, మన యానివర్సరీస్, బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఒక మూవీ చూడాలంటే థియేటర్కి వచ్చి, అది ఎప్పుడో వాళ్ళు పెద్ద అయ్యి జాబ్స్ చేసి లేదా కాలేజ్ టైంలో పెద్దవాళ్ళు అయ్యి బంక్ కొట్టి చూడాలి తప్పించి నార్మల్గా చూసే ఆప్షన్ వాళ్ళకి ఉండదు. కాబట్టి వాళ్ళకి ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. They have to see the movie in theatre అనే ఎక్స్పీరియన్స్ కోసం వాళ్ళకి ఈరోజు మూవీ ఫర్ ఆర్ఫన్స్ అని పెట్టి థియేటర్కి తీసుకొచ్చి చూపించడం జరుగుతుంది. ఇవాళ ఆల్మోస్ట్ 200 పర్సన్స్కి, ఆర్ఫన్ చిల్డ్రన్కి చూపించడం జరుగుతుంది మూవీ. దానికోసం స్పాన్సరింగ్ చేసిన వాళ్ళు అండ్ our chief guest శంకా గారు అండ్ శివాజీ గారు, వీళ్ళంతా కూడా, మా కేఎస్ రావు గారు జోన్ మెంటర్, వీళ్ళందరూ కూడా సహకరించడం వల్ల నేను ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. I thank all my chief guest and sponsors and all my team members who made this event very successful.